బ్లౌజ్ కుట్టాలంటే అస్తర బట్ట తెచ్చుకోవాలి. అస్తర బట్ట నీళ్ళల్లో తడిపి ఆరేసుకోవాలి. ఆరేసుకున్నాక ఆరాక మనం తీసుకొని ఈ క్రాసులు ఇట్లా ఉంటాయి. క్రాసు ఇట్లా ఉంటుంది. క్రాసు ముడతలు అన్నీ సరి చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి మనము లైనింగ్ బ్లౌజులు కుట్టించుకుంటాం కదండి. దానికైతే లైనింగ్ లోపల లైనింగ్ మనం తడిపినాక క్రాసులు వస్తాయి, ముడతలు వస్తాయి, ఇట్లా వస్తాయండి. కొంచెం అటు ఇటుగా వస్తాయి అన్నమాట. అవి మనం సరి చేసుకోవాలి. ఎట్లా సరి చేసుకోవాలి అనేది అమ్మ ఈ వీడియోలో చూపిస్తుందండి. అంటే తను మామూలుగా అయితే బాగానే చెప్తుంది, కానీ కొంచెం కెమెరా ఆన్ చేయగానే తనకు చెప్పాలంటే కొంచెం తడబడుతుందండి. అందుకని నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. తను నాకు చెప్తే నేను అది వీడియోలో చెప్తున్నానండి ఎలా అనేది. ఇప్పుడు అన్నీ ఎక్కువ శాతం లైనింగ్ వేసే బ్లౌజులే వస్తున్నాయండి. కంపల్సరీ మనం అన్నిటికీ లైనింగ్ వేసుకుంటున్నాము. ఆ లైనింగ్ వేసే వేసేటప్పుడు ఏంటంటే మనం ఒకసారి ఆ లైనింగ్ని నీడల్లో తీసేసినాక వేసుకోవాలన్నమాట. అలా తీయకపోతే కనుక మనం అలానే బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకోండి, తర్వాత ఆ లైనింగ్ అనేది షింక్ అవుతుంది. షింక్ అయితే అప్పుడు బ్లౌజ్ కుట్టినాక షింక్ అయితే ఆ బ్లౌజ్ హెచ్చు తగ్గులు వచ్చి ఇట్లా ముడతలు వచ్చి అన్ని ఇట్లా అయిపోతుంది. తర్వాత ఆ బ్లౌజ్ వేసుకోవాలంటే చాలా కష్టం అవుతుందండి, తీసేయాల్సి వస్తుంది మళ్ళీ. అలా కాకుండా మనం ముందే ఒకసారి లైనింగ్ని నీళ్ళల్లో తీసేసి ఆరేసుకున్నాం అనుకోండి, అది అది క్లాత్గా ఉన్నప్పుడే షింక్ అయిపోతుంది. తర్వాత అది ముడతలు వస్తుందండి, మనం పిండేస్తాం కదా, అది ముడతలు వస్తుంది. పైగా హెచ్చు తగ్గులు కూడా వస్తుంది, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అట్లా వస్తుందన్నమాట. ఆ హెచ్చు తగ్గులు వచ్చిన దాన్ని మనం సరి చేసుకోవాలి. సరి చేసుకున్నాక మనం కటింగ్ చేసుకోవాలండి, లేకపోతే మన కటింగ్లో కూడా తేడా వస్తుంది. అందుకని ఇప్పుడు ఎలా సరి చేసుకోవాలనేది ఇక్కడ అమ్మ చూపిస్తుందండి. నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నా కానీ అమ్మ చూడండి చూపిస్తుంది. తను ఎలా చేసుకుంటుందో అలా అంటే ఒక్కతే కుట్టుకుంటుంది కదా తను. కుట్టుకున్నప్పుడు మా హెల్ప్ ఏం తీసుకోదండి, తనే లైనింగ్ ఇట్లా సరి చేసుకొని మంచిగా నీట్గా చేసుకొని కుట్టుకు కటింగ్ చేసుకుంటుంది. ఇట్లా చేసుకోవటం వల్ల అది ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఉన్నా ముడతలు ఉన్నా అన్నీ పోతాయండి. సమంగా ఫస్ట్ మడతేసుకొని తర్వాత కటింగ్ చేసుకుంటుంది. అయితే తను తను కుట్టుకుంటున్నప్పుడు ఇట్లనే కటింగ్ చేసుకునే ముందు ఇలా కూర్చొని అంతా సరి చేసుకొని చేసుకుంటుందండి. బండ మీదనే సరి చేసుకొని నీట్గా చేసుకొని చేసుకుంటుంది. అదే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
చాలామందికి లైనింగ్ తడపాలా లేదనే డౌట్ వస్తుందండి. అంటే కొత్త వాళ్ళకి ఇంకా ఎక్కువ అనమాట. కొత్త వాళ్ళకి చాలా వరకు తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళు తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నా. పాత వాళ్ళకైతే అందరు తెలుసుద్ది. కంపల్సరీ వాళ్ళు లైనింగ్ తడిపినాకనే కటింగ్ చేసుకుంటారు. లైనింగ్ కానీ ఫాల్స్ కానీ ఇవన్నీ కాటన్ ముక్కలు కాబట్టి కంపల్సరీ అవి షింక్ అవుతాయి. మనం కంపల్సరీ ఒకసారి వాటర్లో తీసి తీసినాకనే మనం కటింగ్ చేసుకోవాలి, కుట్టుకోవాలండి. నేను ఇంతకుముందు ఫాల్స్ వీడియోలో కూడా చెప్పాను, ఫాల్స్ కూడా కంపల్సరీ నీళ్ళలో తడిపి ఐరన్ చేసుకోవాలి. కానీ ఇవి క్రాస్ వస్తాయి కాబట్టి మనం ఇవి ఐరన్ చేసుకున్నా కానీ క్రాస్ అనేది ఉంటుంది, అందుకని ఐరన్ చేసుకోకూడదు. ఇట్లా ఫస్ట్ ఇదంతా శుభ్రంగా సరి చేసుకున్నాక మాత్రం కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, కానీ ముందు మాత్రం ఇలా హెచ్చు తగ్గులు అనేది సరి చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఎవరైనా హెల్ప్ తీసుకుంటే మనం ఎట్లా చేసుకోవాలనేది ఇక్కడ అమ్మ చూపిస్తుందండి. తను ఒక్కతే ఉన్నప్పుడు మాత్రం తను సరి చేసుకొని అట్లా కుట్టుకుంటుంది. లేదా మేము ఎవరన్నా ఉన్నప్పుడు మా హెల్ప్ ఇట్లా తీసుకుంటుంది అనమాట. మీరు కూడా ఒక్కళ్ళు మా వల్ల కాదు అనుకుంటే కనుక ఇట్లా ఎవరి హెల్ప్ అయినా తీసుకొని సరి చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలండి. ఇలా కార్నర్స్ వైపు లాగాలండి. మనం ఒక్కళ్ళం చేసుకున్నా కానీ ఇలా హెల్ప్ చేస్తున్నా కానీ ముందు కార్నర్స్ సరి చేసుకోవాలి. తర్వాత సైడ్స్ ఇట్లా లాగి ఇట్లా చేసుకోవాలండి. ఇవన్నీ నా నా బ్లౌజ్ లైనింగ్ క్లాత్లే అనమాట. కానీ ఎక్కువ అమ్మ మిషన్ కుడతాం అంటే ఎక్కువ ఇష్టం ఉండదండి. తనకు బాగా వచ్చు కానీ తను తొందరగా, ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడైతే కొంచెం కుట్టేవాళ్ళు, కానీ మా బ్లౌజులే మా బ్లౌజులే కానీ లేటుగా కుడతారండి. ఇది నేను తీసుకొని కూడా చాలా రోజులైంది. లైనింగ్ క్లాత్లు ఉన్నాయి, బ్లౌజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ తను కుట్టాలంటే కానీ కొంచెం ఎట్లయినా చాలా లేటు కుడుతుంది అనమాట, నెమ్మది కుడుతుంది. మిషన్ అంటే తొందరగా కుట్టదండి. ఇంట్లో పని అంటే చాలా ఫాస్ట్, వంట అన్నా చాలా చేయడానికి ఇష్టపడుతుంది, కానీ మిషన్ అంటే తొందరగా ఎక్కువ వెళ్ళదు. కానీ కుడితే మాత్రం చాలా బాగా కుడుతుందండి. నా బ్లౌజులను తనే కుడుతుంది. ఈ మధ్య నేను తను ఎక్కువ కుట్టకపోవటం వల్ల కొన్ని కూడా బయట ఇచ్చాను చాలా వరకు. అయితే నాకు ఎవ్వరు సరిగ్గా కుదరలేదండి. ఎప్పుడు అమ్మ కుడితే నాకు బాగా కుదురుతాయి. బయట ఇస్తే ఇట్లా సంకల్లో లూజులు రావటం కానీ, లైనింగ్ పైన క్లాత్ లూజు రావటం రావటం కానీ అలా వచ్చేవన్నమాట. అయితే ఈసారి అమ్మనే కుట్టమన్నాను. కానీ నేను తెచ్చుకొని కూడా వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు కుట్టలేదండి. కుడతాలే కుడతాలే అని అంటది, కుట్టదనమాట. నేను ఇంకా చూసి చూసి బయట ఇచ్చుకుంటా ఒక్కోసారి. ఇవైతే అట్లనే ఉన్నాయి, కుడతాలే అని చెప్పారు. అయితే ఇంకా లైనింగ్లు ఉంటే నేను చూపించమంటే వీడియోలో చూపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇంకా ఒకళ్ళ హెల్ప్ తీసుకుంటే కనుక ఇలా సరి చేసుకోవాలి. ఇంకా ఇదొకటి చూపిస్తుందండి. ఇది ఎక్కువ క్రాస్ వచ్చిందంట. ముడతలు కూడా, ముడతలని కాదు, అటు ఇటు సైడ్స్ ఎక్కువ క్రాస్ వచ్చిందంట. వచ్చినప్పుడు ఎలా తీసుకోవాలనేది చూపిస్తుంది. ఇట్లా కార్నర్స్ ముందు చేసుకోవాలండి, తర్వాత సైడ్స్ ఇట్లా చేసుకోవాలి.
ఇవన్నీ చేసుకొని చేసుకుంటేనే బ్లౌజ్ నీట్గా వస్తుందండి. లేకపోతే ఎట్లా పడితే అట్లా కుడితే మనకు బ్లౌజ్ వేసుకున్నాక మళ్ళీ ఇప్పుకొని కుట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. నిజం చెప్పాలంటే స్టిచ్చింగ్ చాలా కష్టం. అది చిన్నప్పుడు నేర్చుకుంటే వస్తుంది, పెద్దగా నాకు నేర్చుకోవాలంటే అది అంటే మంచిగా నీట్గా చాలా బాగా అద్దినట్టు కుడతారు ఒక్కొక్కళ్ళు. అట్లా రావాలంటే చాలా కష్టం. నేను అనేది మామూలుగా ఎట్లా పడితే అట్లా కుడితే ఎవరైనా కుట్టొచ్చండి, కానీ ఒక్కొక్కళ్ళు కుడితే కనుక మనకి బ్లౌజ్ కరెక్ట్ సరిపోతుంది. ఒక్కొక్కళ్ళ చేత్తో కుడితే సరిపోతుంది, ఒక్కొక్కళ్ళకైతే కుదరదండి. మనకి ఎవరి చేత అయితే కరెక్ట్గా సరిపోతుందో వాళ్ళ చేతనే కుట్టించుకోవాలి. ఒక్కొక్కళ్ళకి భలే సరే కరెక్ట్ కుదురుతుందండి. అమ్మ అయితే నా బ్లౌజులు బాగా కుట్టుద్ది, కానీ ఈ మధ్య కుడతానికి తను ఎక్కువ ఇష్టపడతలేదు. బయట ఇచ్చుకుంటే నాకు అంత కుదరట్లేదండి. ఇలా చేసుకోవాలి. లైనింగ్ అనేది ముందు ఇలా ప్రిపేర్ చేసుకున్నాకనే అమ్మ కటింగ్ చేసుకుంటుందండి. లైనింగ్ కట్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ బ్లౌజ్ పీస్ కట్ చేసుకుంటుంది. తను చాలా నిదానంగా చేస్తుంది, అన్నీ ఓపికగా చేస్తుందండి. ఇంకా నన్నే ఎందుకు ఇంత లేట్ చేస్తావు ఏందని నేను అరుస్తుంటే కూడా ఎట్లా పడితే అట్లా కుట్టకూడదు, పని మంచిగా నీట్గా ఉండాలి కుట్టామంటే అని అంటది. అందుకని ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఎక్కువ టైం తీసుకొని నీట్గా కుట్టుద్ది. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. నీట్గా చేసుకొని ఇట్లా మొత్తం సరి చేసుకున్నాక కావాలంటే మీరు ఐరన్ చేసుకోవచ్చు. అమ్మ అయితే ఐరన్ ఏం చేయదు, డైరెక్ట్గా ఇట్లనే కుట్టేస్తుంది. ఇట్లనే కటింగ్ చేసుకొని కుట్టేస్తుంది. లైనింగ్ క్లాత్ని ఇలా చేసుకోవాలని చెప్పి చూపించాను అనమాట. కంపల్సరీ లైనింగ్ క్లాత్ తడిపి సరి చేసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలా మాకు కొన్ని తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నామండి. లైనింగ్ క్లాత్ తడపాలా వద్దా అని చాలామంది డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను అనమాట. ఇలా తడిపినాక ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thanks for watching.